ప్రభువైన యేసు నామమున మీ అందరికీ షాలోం, సమాధానం కలుగునుగాక. ఈ భూలోకంలో జీవిస్తూ ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి శ్రమ కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చూస్తే, లోకములో మీకు శ్రమ కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. శ్రమలు రావు, శ్రమలు కలుగువు. యేసు ప్రభువుని నమ్మితే శ్రమల నుండి నాకు సంపూర్ణమైన విడుదల, ఇక నా జీవితంలో శ్రమలంటూ రావు అని అనుకుంటూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా కూడా ప్రభు అయిన యేసుని రక్షకునిగా స్వీకరించి ఆయన్ని వెంబడిస్తూ ఉంటే శ్రమలు కలుగవు అని రాయబడలేదు. కానీ యేసు కొరకు జీవిస్తూ ఉన్న వానికి శ్రమలు కలుగుతాయి అని రాయబడి ఉంది. అయితే శ్రమలు కలిగితే మనకు వచ్చే మేలేంటి? శ్రమలు కలుగుట వలన కలిగే లాభమేంటి? శ్రమలు కలుగుట వలన మనకి ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచిస్తే దేవుని వాక్యం అద్భుతమైనది. ఆ వాక్యంలో మనము కానీ జాగ్రత్తగా పరిశీలించగలిగి పరిశోధించగలిగితే శ్రమల వలన కలిగే మేలులు కొన్ని మనము చూడగలం. శ్రమల వలన కలిగే మేలులేంటి? శ్రమ వచ్చినప్పుడు మనం ఏం నేర్చుకుంటాం? శ్రమలు కలుగుట వలన మనం ఆత్మీయముగా అభివృద్ధి చెందుతామా? ఏం జరుగుతుంది? దేవుని వాక్యంలో నుండి మూడు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నూట ఇరవైవ కీర్తన ఒకటో వచనంలో మనం చూస్తే, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని అని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. అంటే శ్రమ కలిగినప్పుడు మనము ప్రార్థించటం నేర్చుకుంటాం. అన్నీ ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు, సమృద్ధి ఉన్నప్పుడు చాలామంది ప్రార్థించరు. ఎందుకు అనంటే అన్నీ ఉన్నాయి కనుక, ఇక ఏ అవసరత లేదు, ఎవరి అవసరత నేను తీసుకునే అవసరం లేదు, కాబట్టి నేను ఎవరి మీద ఆధారపడని అవసరం లేదు అనేటువంటి ఒక మనస్సు కలిగి ఉంటారు. శ్రమ కలిగినప్పుడు సహజంగా మనుషులు దేవుని వైపు చూస్తారు. కీర్తనకారుడు అంటున్నాడు, నాకు శ్రమ కలిగినప్పుడు నేను మొరపెట్టాను అని. అంటే శ్రమ అనేది ప్రార్థనను మనకు నేర్పిస్తుంది. శ్రమ కలిగినప్పుడు మనం ప్రార్థిస్తాం, ఆటోమేటిక్గా మోకాళ్ళు వంగుతాయి. ఆ శ్రమలో కన్నీరు కారుస్తాం, ఆ శ్రమలో మొర్ర పెడతాం, ఆ శ్రమలో ఉపవాసం ఉంటాం, ఆ శ్రమలో దేవుని వైపు చూస్తాం. దేవా, నీవు తప్ప ఈ శ్రమ నుండి నన్ను విడిపించే నాదుడు లేడయ్యా అని ఆ దేవుని వైపు మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ కలిగినప్పుడు ప్రార్థిస్తూ ఉన్నావా?
అసలు ఈ శ్రమ ఎందుకు కలిగింది, నేను ప్రార్థించను అని భీష్మించి కూర్చుంటూ ఉన్నావా? అలా చేయకండి. ప్రార్థన మనము చేసినప్పుడు మన శ్రమలో మనకి జవాబు కలుగుతుంది. అందుకే కీర్తన గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు కలిగిన శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపించాడు. శ్రమలు ప్రార్థన చేయటానికి మనల్ని ప్రేరేపిస్తాయి. శ్రమ అనేది మనం తప్పకుండా ప్రార్థన చేసే విధంగా అవి చేస్తాయి. కాబట్టి ఒక విధముగా శ్రమ మేలే, శ్రమ ఆశీర్వాదమే. ఆ ప్రార్థన చేయటానికి అవి పురికొల్పుతాయి. అందుకే దేవుడు మన జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు. రెండవదిగా మనం చూస్తే శ్రమ వలన కలిగే లాభం మేలు ఏంటి అంటే, కీర్తన గ్రంథం డెబ్బైవ కీర్తన ఐదవ వచనంలో చూస్తే, నేను శ్రమల పాలై దీనుడనైతిని అని రాయబడింది. శ్రమ వచ్చినప్పుడట కీర్తనాకారుడైన దావీదు దీనుడయ్యాడట. దీనత్వం అనేది శ్రమ వచ్చినప్పుడు కలుగుతుంది. అందుకే సహజంగా అన్నీ ఉన్న ఆకు అణిగణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరిపోతుంది అంటారు. అన్నీ ఉన్నప్పుడు వాస్తవంగా మనము దీనులమవ్వాలి. రాజు ఉండి కూడా సింహాసనాసీనుడై ఉన్న దావీదు ఒక సమయం వచ్చేసరికి సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తూ, అయ్యా నేను దీనుడను, నేను దరిద్రుడను అంటాడు దావీదు. నేను పురుగు వంటి వాడను అంటాడు దావీదు. ఉన్నతమైన స్థానంలో ఉండి, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి, అన్నీ కలిగి ఉండి, సర్వహంగులు, సర్వభోగములు, సర్వ సమృద్ధి కలిగినటువంటి దావీదు కూడా దీనుడయ్యాడు. కారణం ఏంటి అంటే అతనికి కలిగిన శ్రమలు. అంటే శ్రమలు మనలను దీనత్వంలోనికి నడిపిస్తాయి, శ్రమలు దీనత్వాన్ని నేర్పిస్తాయి. అందుకే దేవుని బిడ్డలమైన మనకు శ్రమలు ఎందుకు కలుగుతాయి అని అంటే దీనత్వాన్ని నేర్చుకుంటారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది అంటారు యేసు ప్రభువు. అంటే మనం దీనత్వం కలిగి ఉంటే పరలోకం మన సొంతమవుతుంది. అహంకారం, గర్వం బహు అపాయకరం, బహు భయంకరమైనది. గర్వము, అహంకారం మన దరికి రాకూడదు.
శ్రమలు మన అహంకారాన్ని, మన గర్వాన్ని అణచివేస్తాయి, దీనత్వాన్ని నేర్చుకునేటట్లు చేస్తాయి. దీనత్వం దాల్చినప్పుడు పరలోకం మన సొంతమవుతుంది. అందుకే మనము దీనులముగా మారిపోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అది కీర్తనకారుడు అంటాడు మరొక చోట, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను. Praise the Lord. దీనత్వం దేవునికి మనల్ని దగ్గర చేస్తుంది. అందుకే దీనులముగా మారటానికి శ్రమలు సహాయపడతాయి. మూడవదిగా చూస్తే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒకటవ వచనంలో, కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై ఒకటవ వచనంలో కీర్తనకారుడు అంటాడు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అంటాడు. శ్రమ నొంది ఉండుట మేలు. ఎందుకు? దేవుని కట్టడలను నేర్చుకుంటాను, దేవుని వాక్యము నేర్చుకుంటాను. కొన్ని మార్లు దేవుని వాక్యము దగ్గరికి మనం వెళ్ళం. కొంతమంది ఆదివారం మందిరంలోకి వస్తే ఇక ఆ బైబిల్ తీసుకెళ్ళి ఆ ఇంటిలో ఎక్కడో ఒక చోట పెడతారు. మరలా ఆదివారానికి దాని మీద ఉన్నటువంటి ఆ దుమ్ము ధూళి అంతా తుడిచి మరలా నెక్స్ట్ ఆదివారం బైబిల్ పట్టుకుని వస్తారు. ఈ వారం రోజులు బైబిల్తో ఏం చేస్తూ ఉన్నాం? వాక్యాన్ని చదవం, వాక్యాన్ని వినం, వాక్యాన్ని ధ్యానించం, వాక్యాన్ని కంటత చెయ్యం, వాక్యాన్ని ప్రకటించం. ఒక విశ్వాసి ఎప్పుడూ కూడా వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని కంటత చెయ్యాలి, వాక్యాన్ని ప్రకటించాలి. ఐదు పనులు చేయాలి, ఐదు. కానీ ఆ వాక్యము నేర్చుకునేటట్లుగా చేసేది చాలాసార్లు మేలుకరమైనది శ్రమ. ఎందుకంటే వాక్యం మనల్ని గైడ్ చేస్తూ శ్రమలో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఏ రీతిగా మనము అణిగి ఉండాలి, ఏ విధమైన ప్రత్యుత్తరం ఇవ్వాలి, ఆ శ్రమలో మనం ఎలా ముందుకు సాగాలి, ఆ శ్రమలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి జ్ఞానము కలిగి ఉండాలి, ఏ విధమైన వివేచన కలిగి ఉండాలి, వాక్యము మనకు సహకరిస్తుంది. కాబట్టి శ్రమల పాలైనప్పుడు భయపడకండి, వాక్యము దగ్గరికి రండి. ఆ వాక్యం మన బలపరుస్తుంది. శ్రమ వలన మనకి మేలే. ఏంటిది? నెంబర్ వన్, శ్రమ కలిగినప్పుడు మనం ప్రార్థిస్తాం. నెంబర్ టూ, శ్రమ కలిగినప్పుడు దీనులము. శ్రమ కలిగినప్పుడు దేవుని వాక్యాన్ని నేర్చుకుంటాం. కనుక శ్రమలు రావటం మేలే కానీ కీడు మాత్రం కాదు. శ్రమలు పొందినప్పుడు ప్రార్థిద్దాం, శ్రమలు పొందినప్పుడు దీనులమవుదాం, శ్రమలు పొందినప్పుడు వాక్యాన్ని నేర్చుకుందాం. తద్వారా శ్రమలను జయించగలుగుతాం, శ్రమలలో విజయాన్ని చూడగలుగుతాం. ఆ